Hello everyone, welcome to Avenue vlogs. ఏం చేస్తున్నారు? ఫెస్టివల్ అయిపోయిందా లేదా? ఇది చూడండి, అందరూ తెల్లవారు వేసుకుంటే మేము మాత్రం మిట్ట మధ్యాహ్నం వేసుకున్నాము అని అనుకుంటున్నారా? కాదు, మిట్ట మధ్యాహ్నం కాదు, 10 o'clock అప్పుడు వేసుకున్నామండి. మాకు అప్పుడు తెల్లవారింది, మరి ఏం చేస్తాం. అయితే ఇది ఇంటి దగ్గర వేసుకునే మంట కాదులేండి, ఆఫీస్ దగ్గర వేసుకునే మంట. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏదో సరదాగా అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఇలాగా 10 o'clock అప్పుడు వేసుకున్నాము. మార్నింగ్ ఇంటి దగ్గర అందరూ వేసుకున్నారు. సో ఆ క్లిప్ని మిస్ అయ్యాను, ఎందుకంటే లెగడం లేట్ అయింది కాబట్టి ఇది షూట్ చేశాను అనమాట. ఇది భోగి రోజు నైట్, మరుసటి రోజు సంక్రాంతి అనగా వేసిన ముగ్గు అనమాట. అది నా ముగ్గుని చూసి మీరు భయపడద్దు అసలు. యాక్చువల్లీ చెప్పాలంటే అది కూడా నేను వేసింది కాదు, మా సిస్టర్ వేస్తుంది. ఎలా ఉంది ఏంటి అని నేను అడగను, ఎందుకు అని అంటే దాని రిజల్ట్ నాకు తెలుసు కాబట్టి. అయినా కూడా కొద్దిగా కామెంట్ చేయండి, నేను ఎన్ని మార్క్స్ ఇవ్వచ్చు దానికి అని అన్నట్టుగా. అయితే హ్యాపీ పొంగల్ అని చెప్పి ఇలా నోట్ రాసేసుకొని ఇంకా ఆఫీస్కి తాళం వేసేసి లీవ్ అనమాట. ఇంకా అక్కడి నుంచి ఒక 3 days leaves ఇచ్చారు. సో నెక్స్ట్ డే ఊరు ప్రయాణం, ఊర్లో ముగ్గులు పోటీలు ఇవన్నీ కూడా జరిగినాయి అన్నమాట. సో ఇది కూడా ఇంచుమించు ముగ్గే, భోగి రోజు మార్నింగ్ ముగ్గు, అది నేను ఇందాక చూపించింది ఈవినింగ్ ముగ్గు. ఇది వచ్చేసి ఊర్లో, అంటే మేము ఊరు వెళ్ళామండి. ఇది ఎక్కడంటే చుక్కపేట అనమాట. దత్తి దగ్గర మనకి విజయనగరం, గజపతి నగరం, చుక్కపేట అవన్నీ లోపలికి లోపలైన్స్ ఊర్లోని మా ఊళ్ళు ప్రతాపం అనమాట ఇదంతానా. చూసారా, వాళ్ళ ఫేస్బుక్లు, క్లిక్కర్లు అన్నీ వేసేసారు, యూట్యూబ్లో అన్నీ. సో ఆ ప్రతాపం మా వాళ్ళది అదంతానా. సో అవన్నీ కూడా బాగా వేశారండి చాలా. కానీ ప్రతి వాళ్ళలోని కూడా ఒక టాలెంట్ ఉన్నది అని మాత్రం అనిపించింది ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు. చాలా అంటే చాలా టాలెంట్ పర్సన్స్ ఉన్నారండి అందరూ కూడా. ఒక ముగ్గులనే కాదండి, చాలా వాటిల్లోని మన ఆడవాళ్ళు చాలా టాలెంట్ ఉంటుందండి. మనకు మనం ఒక్కొక్కసారి గుర్తించలేకపోతామేమో, కానీ డెఫినెట్గా ఒక్కసారి కూర్చొని ఆలోచించితే మనకి కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. సో అది మీరందరూ కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తే డెఫినెట్గా మీకు కూడా తెలుస్తుంది. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్. దీని దగ్గరికి నేను వెళ్ళలేదండి. యాక్చువల్లీ నా ఫ్రెండ్కి కాల్ చేసేటప్పుడు తను వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాను అని చెప్తే ఆ వీడియో అంతా కూడా నాకు పెట్టింది. చాలా బాగుందండి ఇది కూడా. బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడా, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు యాక్చువల్లీ మీకు ఒక విషయం తెలుసా, మీకు ఎంతమంది చిన్ననాటి స్నేహితులు ఉన్నారండి? నాకైతే ఈ వీడియో పెట్టిన అమ్మాయి చిన్నప్పటి నుంచి నా స్నేహితురాలు. దానికి నేను ఏదంటే అదే వేదం, నేను ఏది చెప్తే అదే వేదం.
ఎప్పుడు కూడా మన మంచి కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి. సో అందులో ఒక అమ్మాయి తిను కూడానా. నిజంగా నా మంచి కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మంది, చాలా తక్కువ మందిలో తినొకదాయి. నేను ఏ టైంలో నాకు ఏం కావాలి అని అన్నా కూడా డెఫినెట్గా తను చేసి పెడుతుంది. మీకు కూడా అలాంటి మంచి స్నేహితులు ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది కూడా తన వెళ్ళిన ప్లేసే నాకు వీడియో తీసి పెట్టిందనమాట. ఇది మరుసటి రోజు ముక్కనుమ రోజు, కనుమ రోజు అనుకుంటాను. కనుమ రోజు చుక్కపేటలో ఒక పెద్ద కొండ ఉన్నదంట. సో ఆ కొండ దగ్గరికి ముక్కనుమ రోజు మాత్రమే వెళ్ళి చూడవలసిన ప్లేస్ అనమాట అది. సో ఆ రోజు వాళ్ళు అలా ఎంజాయ్ చేసిన 2 క్లిప్స్ కూడా నాకు పెట్టారు. ఇది వచ్చేసి మన వైజాగ్ దగ్గర సింహాచలం దగ్గరదండి ఇది. నేను భోగి రోజున సింహాచలం వెళ్ళాము మేము. సింహాచలం వెళ్ళేటప్పుడు క్లిప్స్ అన్నీ, అంటే ఒక పల్లెటూరు వాతావరణం అంతా కూడా సింహాచలంలో క్రియేట్ చేశారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది మనసుకి. సింహాద్రప్పన్న దర్శనం చేసుకోవడం కూడా చాలా బాగా అనిపించిందండి. చాలా బాగా అనిపించిందండి. నా ఫెస్టివల్ అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.